రామగుండంలో మున్సిపల్ ట్రాలీ రిక్షా కార్మికుల సమస్యలపై ఏఐటీయూసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘం అధ్యక్షులు MA గౌస్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రామగుండం మున్సిపల్ కార్యాలయం పరిధి యాభై డివిజన్లలో తడి చెత్త, పొడి చెత్త పారిశుద్ధ కార్మికులు ట్రాలీలపై, రిక్షాలపై పనిచేస్తున్నారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో ఐదు వందల మంది పనిచేయాల్సి ఉండగా కేవలం ఒక వంద ఎనభై మంది మాత్రమే పనిచేస్తున్నారని వెల్లడించారు. ఈ ట్రాలీ రిక్షా కార్మికులతో ఊడ్చే పనులు, ఇతరత్ర పనులు కూడా చేయించుకుంటూ అధికారులు పని ఒత్తిడికి గురి చేస్తున్నారని ఆరోపించారు. వీరికి ఇవ్వాల్సిన పనిముట్లు ఇవ్వకుండా మున్సిపల్ అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. మున్సిపల్ అధికారులు ట్రాలీ రిక్షా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు.
Municipal workers union Ramagundam area పక్షాన ట్రాలీ రిక్షా వర్కర్స్ సంబంధించిన అంశాలపైన ఈరోజు సంబంధిత మున్సిపల్ కమిషనర్, అడిషనల్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. మేమేం చేస్తూ ఉన్నామంటే, ఈ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి చెత్త, తడి చెత్త, పొడి చెత్త కార్మికుల పేరన అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్ను కొనసాగించుకుంటా ఉన్నారు. వీళ్ళకి ఇచ్చేది మ్యాచింగ్ గ్రాంట్ నాలుగు వేల రూపాయలకు ముప్పై రోజులు పనిచేసేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ఈ నాలుగు వేల రూపాయల కోసం ఒక ట్రాలీ ఉంటే ఆ ట్రాలీకి ఒక మనిషి, ఇద్దరు లేదా ముగ్గురు, ఈ విధంగా అవస్థలతోటి ఒక్క ట్రాలీ రెండు ట్రిప్పులు కొట్టాలని చెప్పేసి డిమాండ్తో పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు తక్కువ ఉన్నా పని చేయాల్సిందే, లేదా ట్రాక్టర్ మీద ఊడ్చే దాంట్లో తక్కువ ఉంటే వీళ్ళను వాడుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. ట్రాక్టర్ మీదకి వాడుతూ ఉన్నారు, ఊడ్చేదానికి వాడుతూ ఉన్నారు, కాలువల పరిశుభ్రాన్ని కూడా వాడుతూ ఉన్నారు. ఎన్ని పనులు చెయ్యలేక అనారోగ్యాలకు గురి అయి మంచాన పడే దుర్మార్గపు స్థితి ఏర్పడ్డది.
నగరపాలక సంస్థ పరిధిలోని యాభై డివిజన్లుంటే అరవై డివిజన్లకు పెంచడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. శుభపరిణామం అయినప్పటికీ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పైచీలిక నుంచి ఈ రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో మరి రిక్షా కార్మికులుగా పనిచేస్తున్నటువంటి మహిళలు, కొంతమంది పురుషులు కూడా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది, పనిభారం పెరుగుతూ ఉన్నది తప్ప వేతనాలు పెంచడంలో రాష్ట్ర ప్రభుత్వం, నగరపాలక సంస్థ అధికార యంత్రాంగం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు నూట పద్దెనిమిది మంది కార్మికులు మరి ప్రజా పోరాటాలు, కార్మిక పోరాటాలతో కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే మరి రెండు నెలల కింద కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా ఈ కార్మికులందరికీ కూడా ఒక ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వీరందరికీ కూడా ఈఎస్ఐ, పిఎఫ్ కూడా ఏర్పాటు చేయాలని మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ మేడం గారికి కూడా విన్నవించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడున్న అరవై డివిజన్లలో వీరికి సంబంధించినటువంటి పనిభారం పెరగడం వల్ల పూర్తిగా అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి ఉంది. కనుక ఖచ్చితంగా మరి వీరికి సిబ్బందిని నూతన రిక్రూట్మెంట్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఈ నూట పద్దెనిమిది కార్మికులను కూడా అవుట్సోర్సింగ్ కార్మికులుగా గుర్తించాలి. సమ పూర్తిగా అంటే వీళ్లకు కనీస వేతనాలు కూడా, మినిమం వేజెస్ కూడా అందజేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.